వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 8, 9, 10 తేదీలలో 2 పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. కానీ P అనే వ్యక్తి ద్వారా ఊహించని ట్విస్ట్ అనేది జరగబోతోంది. ఇది కనుక మీరు చూడకపోతే నిజంగా నరకమే. ఇక్కడ నరకం అని చెప్పి అంటున్నారు ఏంటక్క, మమ్మల్ని ఏమన్నా శపిస్తున్నారా, ఇటువంటి మాటలు అనకూడదు కదక్క అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ మిమ్మల్ని శపించడం కానీ లేదంటే మీకు ఏదన్నా చెడు జరగాలి అన్న ఉద్దేశం అయితే అస్సలు కాదండి. మీకు అదృష్టాలు కలిసి రావాలి, మీ జీవితం సంతోషాలతో నిండిపోవాలి. కాబట్టే ఈ అదృష్టాలు అనేవి మీరు ముందుగా తెలుసుకున్నట్లయితే వాటిని మీరు అందుకోగలరు. లేదు వీటి గురించి మీకు తెలియకపోతే అవి కను మూసి కను తెరిసినంత లోపే అలా దగ్గరికి వచ్చినట్లుగానే వచ్చి అంతలోనే అందనంత దూరంగా వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి ఇది మీకు అదృష్టాలు దక్కించుకునే సమయం. అంతేకాకుండా P అనే వ్యక్తి ద్వారా మీకు ఊహించని ట్విస్ట్ అనేది జరగబోతోంది. అసలు ఏం జరగబోతోంది ఇదంతా కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మరొకసారి చెప్తున్నాను, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృశ్చిక రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని భావించి చివరి వరకు చూడండి. వృశ్చిక రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచి మనసున్నవారండి. చాలా పట్టుదల కలిగిన వారు, ఏదైనా కూడా ఫేస్ టు ఫేస్ మాట్లాడగలిగే ధైర్యం కలిగిన వారు, తప్పుని తప్పు అని చెప్పి నిలదీస్తారు. ఒప్పు వైపు వారి యొక్క చేయూతను ఎప్పుడూ కూడా అందిస్తూనే ఉంటారనమాట. ఎప్పుడూ కూడా ఒకరి మనసు అనేది నొప్పించేటట్లుగా చేయడం, ఒకరిని బాధ పెట్టడం, ఒకరిని మాటలతోటి చిత్రహింసలు చేయడం, ఒకరిని టార్గెట్గా చేసుకొని వారిని సూటిపోటి మాటలు అంటూ వారిని టార్చర్ చేయడం అనేది వీరి నైజం కాదు. వీరు అంత ఈజీగా ఎవరి జోలి కూడా వెళ్ళరు. ఎవరైనా వీరి జోలి వస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. ఓటమిని మాత్రం అస్సలు అంగీకరించరు. గెలుపు కోసం ఎంత తాపత్రయమైనా పడతారు, ఎంత కష్టమైనా పడతారు. ఏ పనైనా కూడా ముందు వారికి ఆ పనిని చూస్తే భయం వేస్తుంది. అమ్మో నేను ఈ పని చేయగలనా, నేను చేయలేనేమో, నా వల్ల కాదేమో అని చెప్పి భయం వేస్తూనే పనిలో అడుగు పెడతారు. కానీ అది ఎప్పుడైతే అడుగు పెడతారో అప్పటి నుంచి దాన్ని చాలా సునాయాసంగా, చాలా ఆలోచనాత్మకంగా, తెలివిగా, చాలా చక్కగా చేసేస్తారనమాట. వీరు చేసిన పని 10 మందికి నచ్చుతుంది, 10 మంది ప్రశంసలు అనేవి పొందుతారనమాట. అంతటి తెలివితేటలు అనేవి వృశ్చిక రాశి వారి యొక్క సొంతం అని చెప్పి చెప్పొచ్చు. వీరు మనుషులు చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారండి, చక్కగా ఉంటారు, చక్కటి మోము మంచి అందమైన ముఖ చిత్రము, విశాలమైన నుదురు, చక్కటి కురులు, ఎదుటి వారిని మాటలతోటి ఆకర్షించే మనస్తత్వం. ఎదుటి వారిని ఆకర్షించే మాటలున్నాయి కదా అని చెప్పి మాయ మాటలాడే వాళ్ళైతే మాత్రం కాదు. చక్కగా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. ఎవరితో ఎంతవరకు అవసరమో అంతవరకే ఉంటారు. వీరు ఒకరికి ఎప్పుడైతే అంటే వీరికి కనుక ఎవరైనా ఒకరు సహాయం చేస్తే వారికి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు అస్సలు ఆలోచించకుండా ఆ చేసిన సహాయాన్ని గుర్తుంచుకొని వారికి 2 రెట్లు ఎక్కువ సహాయం చేస్తారనమాట. అంతటి మంచి మనసు అనేది వీరి సొంతం అని చెప్పి చెప్పవచ్చు. వీరిప్పుడు ఏదైనా కానీ చెయ్యాలి అనుకున్నా కానీ, ఏదన్నా ఒక వృత్తిని స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ, ఒక బిజినెస్ని మొదలు పెట్టాలి అనుకున్నా కానీ ఖచ్చితంగా ఇది మీకు అనుకూలమైన సమయం. ఈ అక్టోబర్ నెల అనేది మీకు చాలా వరకు కూడా అనుకూలిస్తుంది. మీకు ఈ యొక్క బిజినెస్లు స్టార్ట్ చేసే వాళ్ళకి, లేదంటే కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసే వాళ్ళకి, లేదంటే కొత్తగా ఉద్యోగంలో చేరాలి అనుకునే వారికి ముందు మీకు అవన్నీ చూస్తే ఒక రకమైన టెన్షన్, ఒక రకమైన భయం, అమ్మో నేను చేయలేనేమో అని చెప్పి. కానీ అవి మాత్రం మీరు దిగినాక అందులో ఖచ్చితంగా సక్సెస్ అని సాధిస్తారండి. ఎదుటి వారిని కూడా తొక్కుకొనైనా కూడా వెళ్ళగలుగుతారు మీరు. అంటే అంతటి చాకచక్యం అనేది మీకు ఉంటుందన్నమాట. కాబట్టి ఎందులో కూడా రాజీ పడరు, ఎందులో కూడా అది సర్దుకుపోయే, అంటే ఆ యొక్క వృత్తిలో ఎదుటి వారి కింద మీరు ఉన్నప్పుడు సర్దుకుపోదాంలే, మనం ఒక అడుగు వెనక్కేస్తే ఏమవుతుందిలే అని చెప్పి ఎక్కడ తగ్గరనమాట. మనం తగ్గేదేంటి, మనం కష్టపడుతున్నాం, మనం ఖచ్చితంగా దాంట్లో విజయం దక్కి తీరాల్సిందే అని అనుకునేటువంటి మనస్తత్వం, అంటే ఒక రకమైన కసి పట్టుదల అనేది వృశ్చిక రాశి వారికి ఉంటుందన్నమాట. ఇక వృశ్చిక రాశి వారి గురించి ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. వీరిను అంటే కుటుంబానికి ఇచ్చే విలువ కుటుంబానికి ఇస్తారు, వృత్తికి ఇచ్చే విలువ వృత్తికి ఇస్తారు. ఇక కుటుంబమా, వృత్తా, సమాజమా, సంఘమా, ఫ్రెండ్సా, కుటుంబమా అంటే ఎక్కువగా కుటుంబం వైపే నిలబడతారనమాట. కాబట్టి వీరికి అంతగా కలుసుబాటుతనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఒక భార్యాభర్త ఇద్దరూ కూడా చక్కగా మంచిగా ఒక మాట, ఒక అండర్స్టాండింగ్, ఒక అర్థం చేసుకోవడము, ఒకరినొకరు ఏదైనా కానీ సంప్రదింపులు చెప్పుకొని ఆ పనిలో ముందుకు వెళ్ళడము, ఇలా చేసుకుంటూ వెళ్తే ఏంటంటే ఆ సంసారం చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలా వీరు ఏదైనా కూడా లైఫ్ పార్ట్నర్కి చెప్తారు, వారి యొక్క పర్మిషన్ తీసుకుంటారు, వారికి అది ఓకేనా కాదా అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటారు. అదంతా కూడా ఓకే అనుకున్నప్పుడు అందులో దిగుతారనమాట. దానివల్ల వీరికి చాలా వరకు కూడా అన్నీ కూడా కలుసుబాటుతనంగా ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏదైనా కానీ ఒకరి కింద లొంగి బ్రతకడం అంటే వీరికి ఇష్టం ఉండదండి. ఒకరి కింద చెయ్యి చాపడం అన్నా కానీ, ఒకరి ఇంటికి వెళ్ళి ఏదన్నా అడగటం అన్నా కానీ, లేదంటే ఒకరు ఒక మాట అంటే పడటం కానీ వీరికి అసలు ఇష్టం ఉండదు. వీరు ఒక మాట ఎదుటి వారిని అనరు. వీరిని ఎవరైనా తక్కువ చేసి చూస్తే అసలు ఆ యొక్క చూపుని కూడా వీరు భరించలేరు. అంటే ఎక్కడైతే గౌరవం ఉంటుందో అక్కడికి వెళ్ళి మనం నిలబడి ఒక మాట మాట్లాడితే మన మాటకనేది గౌరవం ఉంటుంది, మనకనేది ఒక విలువ ఉంటుంది. ఎక్కడైతే మనల్ని లెక్క చేయరో, మనల్ని చిన్న చూపు చూస్తారో అక్కడికి అసలు మనం వెళ్ళకూడదు. అది సత్యం, అవును కదా? అవునైతే ఎస్ అని చెప్పి 100% నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే మనకి మన పెద్దలే చెప్తారనమాట, విలువ లేని చోటికి వెళ్ళకూడదు, గౌరవ మర్యాదలు దక్కని చోటికి వెళ్ళి అవమానపడకూడదు, మన మాట సాగనప్పుడు అక్కడ మనం మౌనంగానే ఉండాలి అని చెప్పి. ఇలా చాలా చాలా విషయాలలో కూడా మన పెద్దల మాటలు చెప్పేవి ఏవైతే ఉన్నాయో అవి 100% నిజం అన్నమాట. కాబట్టి ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఇటువంటి పెద్దల మాటలన్నింటినీ కూడా ఫాలో అవుతూ వారి జీవితాన్ని చక్కగా సరిదిద్దుకునే ప్రయత్నం అనేది ఎప్పటికప్పుడు చేసుకుంటూ వెళ్తారు. వీరికి జీవితంలో ఎన్నో కష్టాలున్నాయి, ఎన్నో బాధలున్నాయి, ఎన్నో నష్టాలున్నాయి. అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి ఈ రోజున ఒక స్థాయిలో వారు నుంచున్నారు అంటే కష్టం నుంచి ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నారు. కష్టం నుంచి ఎవరి యొక్క మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు మనకి కష్టం వస్తే మన వెనుక నుంచున్నారు, ఎవరు మనకి కష్టం వస్తే మనల్ని దూరంగా నెట్టేశారు, ఇవన్నీ కూడా వారికి పూర్తిగా అర్థమైపోయాయి అన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఇప్పుడు బాగా తెలుసు ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు మనవాళ్ళు అని చెప్పి. దానికి తగ్గట్లుగానే మూవ్ ఆన్ అవుతున్నారు. అలాగే మూవ్ ఆన్ అవ్వండి. అదే మీకు మీరు ఇప్పుడు ఎలా ఉంటున్నారో మీరు మీలాగే ఉండండి. ఒకరి కోసం మాటలు మారవడం, ఒకరి కోసం ఏదో దిగజారిపోవడం, ఒకరి చెప్పు చేతల్లో ఉండాలి అనుకోవడం, ఒకరు అంటే ఒకరు ఏదైనా చెప్తే దాన్ని చేసేయాలయ్యో అది చేయకపోతే వారు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి అనుకుంటూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా మనసులో పెట్టుకోవద్దు. మీరు చేయాలి అనుకుంటారా చేసేయండి, మీరు వద్దు అనుకుంటారా ఆపేసేయండి. ఎవరో ఏదో అనుకుంటారు అని చెప్పి మీకు తెలిసి తెలియని వయసులో ఎన్నో ఇలాంటివన్నీ కూడా అనుభవించారు. వారి కోసం చాలా కోరికలు కూడా చంపుకున్నారు, చాలా వరకు కూడా తగ్గారు. మాట పెదవి దాకా వచ్చి వెనక్కి నెట్టేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు మీకు అది అవసరం లేదు. ఎందుకంటే కనుక ఇప్పటి రోజుల్లో ఎవరు ఎలా ఉండాలి అంటే కనుక ఎవరు వారి యొక్క స్వతంత్ర జీవితాన్ని బ్రతకగలగాలి. ఎందుకంటే మనకి కష్టం వచ్చినప్పుడు ఎవడు మనకు ఒక 10,000 ఇచ్చి ఇదిగో అమ్మ నీ కష్టం వచ్చింది వాడుకోమ్మా, ఇదిగో ఇది తీసుకోరా అని చెప్పి ఎవరు మనకి ఇవ్వరు. మనం ఏదన్నా ఒక బాగోక, మన పరిస్థితి బాగోక మనం ఏదన్నా హాస్పిటలైజ్ అయితే హాస్పిటల్కి వచ్చి ఊరకట్ల మొహం చూసి వెళ్ళిపోతారే కానీ ఇదిగో ఈ యొక్క 20,000 ఉంచుకో అని చెప్పి ఎవరు మనకి ఇవ్వరు. అటువంటి మనకి కష్టాలలో, మనకి బాధలలో మనకి చేయూతను అందించని వారు ఆ జనం. ఆ జనం కోసం మనం తగ్గాలి, మనం వాళ్ళ కోసం ఆలోచించాలి. ఆ నలుగురు ఏదన్నా అనుకుంటారేమోనని మనం చేయాల్సిన పనిని మనం మానుకోవాలి అని ఇటువంటి సోది ముచ్చట్లన్నీ కూడా పెట్టుకోకండి. గతంలో పెట్టుకున్నారు, తెలుసుకున్నారు, అలాగే ఉండండి. తెలుసుకున్నోళ్ళు తెలుసుకున్నట్లుగానే ఉండండి, అదే మీకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇక వృశ్చిక రాశి వారికి మీకు కలగబోయే 2 పెద్ద అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఒకటి బిజినెస్కి సంబంధించి మీరు ఏదైతే వృత్తిలో ఉన్నారో, ఏదైతే వ్యాపారంలో ఉన్నారో, ఏదైతే బిజినెస్ చేస్తూ ఉన్నారో, ఏదైతే మీరు ఇప్పుడు చిన్న బిజినెస్ అయినా కానివ్వండి, పెద్ద బిజినెస్ అయినా కానివ్వండి, ఎందులో అయితే ఉన్నారో అందులో మీకు ఆకస్మిక ధనలాభం అనేది కలిసి రాబోతుంది. అవునండి, మీరు చేస్తున్న పనిలో పెట్టుబడులు పెట్టిన దగ్గర మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 5 రూపాయలు అనేది కలిసి రాబోతుంది. కానీ ఇక్కడ మీరు కష్టపడాలి. మీరు ఏముందిలే అని చెప్పి ఎప్పుడైనా కానీ మన యొక్క గెలుపుకి ఒక్క అడుగు దూరంలోనే మనం ఉంటాం. ఆ అడుగు వేస్తే మనం గెలుస్తాం. కానీ చాలామంది కూడా అడుగు వేయటానికి భయపడతారు. గెలుస్తామా లేదా, అయ్యో అడుగు వేసేదా వద్దా అని చెప్పి ఆలోచిస్తారు. మీరేం ఆలోచించొద్దు, మీకు ఇది అనుకూలమైన సమయం. ఇది మీకు చాలా వరకు కూడా కలిసొచ్చే కాలం అన్నమాట. కాబట్టి మీరు చేయాలి అనుకున్నది చేసి మీ యొక్క అదృష్టాన్ని అయితే దక్కించుకోండి. ఇది మీకు మొదటి అదృష్టం. ఇక రెండవ పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక, మీ యొక్క జీవితంలో మీకు ఆరోగ్యం అనేది ఇప్పటి నుంచి చాలా వరకు కూడా అనుకూలించబోతుంది. అది అంటే ముఖ్యంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. కాబట్టి ఇప్పటి వరకు చాలామంది కూడా వృశ్చిక రాశి వారు ఇటు ఆడవాళ్ళని చూసుకున్నా ఇటు మగవాళ్ళని చూసుకున్నా, ఆడవాళ్ళలో అయితే థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్, ఇంకా రక్తహీనత, లో బీపీ, లేస్తే కళ్ళు తిరిగిపోవడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, మగవాళ్ళలోనేమో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కాళ్ళు నొప్పులు, ఏ పని కూడా చెయ్యాలి అనిపించకపోవడం, చాలా రకాలైన ఒత్తిడులు, పని పట్ల స్ట్రెస్, పని చెయ్యాలి అనిపించకపోవడం, చేసిన పని కూడా కలిసి రాకపోవడం, దానివల్ల విసుగు, కోపం, ఇన్ని ఇన్ని రకాలైన ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ వచ్చారు మీరు. కానీ ఇప్పటి నుంచి అటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరం కాబోతున్నాయి. మీకు ఆరోగ్యం అనేది సహకరించబోతోంది. ఇది మీకు రెండవ అదృష్టం. కానీ మీరు స్ట్రెస్ నుంచి దూరంగా ఉండాలండి. ఈ యొక్క ఒత్తిడి అనేది మనిషి యొక్క ప్రతి అవయవం మీద పనిచేస్తుంది. అది మీకు ఉన్న ఆలోచన ఏదైతే ఉంటుందో ఆ ఆలోచన ప్రతి ఒక్క అంటే మన ఒంట్లో ఉండే ప్రతి కణాన్ని కూడా ప్రేరేపిస్తుందంట ఆలోచన అనేది. కాబట్టి ఆలోచనలు అనేవి అతిగా పెట్టుకోకండి. అతి ఆలోచన వృశ్చిక రాశి వారికి మాత్రం దేన్నైనా ఏదైనా ఒక మనసులో ఆలోచన వచ్చిందంటే వదలరు దాన్ని, దాన్ని సాగదీసి దాంట్లో నుంచి తీగల్లాగి మళ్ళీ అందులో నుంచి ఇంకా నాలుగు లాగి, అందులో నుంచి ఇంకా నాలుగు లాగి, ఇలా ఓవర్ థింకింగ్ అనమాట వృశ్చిక రాశి వారికి. కాస్త ఓవర్ థింకింగ్ని పక్కన పెట్టేసేయండి. ఏది ఎలా జరుగుతుందో అలా పిచ్చ లైట్ తీసుకోండి, లైట్ వదిలేసేయటం అంతే. అది అలా వదిలేసేస్తేనే చాలా వరకు కూడా మీ యొక్క మెంటల్ హెల్త్ బాగుంటుంది. ఎప్పుడైతే మెంటల్ హెల్త్ బాగుంటుందో ఆటోమేటిక్గా ఫిజికల్ హెల్త్ కూడా బాగుంటుంది అనమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీకైతే ఆరోగ్యం అనేది అనుకూలించబోతుంది. ఇక P అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఊహించని పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఆ P అనే వ్యక్తి ఎవరు అన్న విషయానికి వస్తే మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు. మీ యొక్క స్నేహితులలో, మీ యొక్క బంధుమిత్రులలో, లేదా మీరు ఉద్యోగం చేస్తున్న దగ్గర, లేదంటే మీరు వ్యాపారం చేస్తున్న దగ్గర ఎక్కడైనా కానీ ఈ P అనే వ్యక్తి మీకు నష్టం చేయబోతున్నారు. మీకు వారి వల్ల నష్టం జరగబోతోంది. మంచితనం అనే ముసుగు వేసుకొని ఈ యొక్క మంచితనం అనే ముసుగులో మిమ్మల్ని వారి యొక్క కుటుంబ విషయాలు మీతో ఒక్క మాట చెప్పి మీ కుటుంబ విషయాలు 10 మాటలు చెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలా తెలుసుకొని మీ గురించి 10 మంది ఎదురుగా వెళ్ళి ఆ విషయాలనే ప్రచారం చేసి ఉన్నవి లేనివి పుట్టించి పుట్టించి చెప్పి మిమ్మల్ని అలుసుగా క్రియేట్ చేయాలి అని చెప్పి చూస్తున్నారు. గతంలో చేశారు, ప్రస్తుతం కూడా అదే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క P అనే అక్షరం ఉన్న వ్యక్తి మీకు ఎంత బంధువులలో ఉన్నప్పటికీ కూడాను వారి యొక్క వ్యక్తిత్వం మీకు పూర్తిగా తెలిసినట్లయితే మొహమాట పడకండి. ఆ వ్యక్తిని మీరు ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. ఒక వ్యక్తి మనకి శత్రువు అని తెలిసినప్పుడు ఆ శత్రువుని మన గడప అనేది తొక్కనివ్వకూడదు. మనం ఏదోలే, ఏముందిలే, మన బంధువేగా, మన మిత్రువేగా, మన తోటోళ్ళే కదా, క్షమించేద్దాంలే, ఒకసారేలే, రెండు సార్లేలే అని అనుకుంటూ ఉంటాం. కానీ పదే పదే ఇప్పుడు కనుక కుక్క బుద్ధి అంటే కుక్క తోక వంకర అన్నట్లుగా కుక్కను తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడితే దాని బుద్ధి పోగొట్టుకుంటుందా? అదే తోకకి రాయి కట్టి దాన్ని స్ట్రైట్గా చేయాలని చూస్తే ఆ కుక్క తోక వంకర పోతుందా చెప్పండి? వాళ్ళ బుద్ధి కూడా అటువంటిదే అనమాట. కాబట్టి వాళ్ళ బుద్ధికి తగ్గట్లుగానే మీరు కూడా ఉండండి. వారు మీతో ఏ విధంగా అయితే ఆ యొక్క నక్క జిత్తుల వేషాలు వేస్తున్నారో మీరు కూడా అలాగే ఆ యొక్క జిత్తులు పారకుండా చూడండి. వారు ఏవైతే నష్టాలు కలిగించాలి అనుకుంటున్నారో ఆ నష్టాలు మీ దగ్గరికి రాకుండా చేసుకోండి. వారి యొక్క అంటే జిత్తులు మారి తెలివితేటలు అంటారు కదా, ఆ తెలివితేటలు ఏవైతే చూపిస్తున్నారో మీ మీద పడి ఏడవటం కానీ, మిమ్మల్ని నష్టపరచాలి అని చెప్పి చూడటం కానీ, లేదంటే మీకు ఉన్నవి లేనివి మీ యొక్క కుటుంబాలలోనే మీకు మీకు భార్యాభర్తలకు మధ్య చిచ్చు పెట్టాలని చెప్పి చూడటం కానీ, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఆ P అనే వ్యక్తి మంచిగా మంచిగా నటిస్తూ వెనక గోతి తవ్వుతూ ఆ గోతిలో మిమ్మల్ని నెట్టేయాలని చెప్పి చూస్తున్నారు ఒక రకంగా చెప్పాలి అంటే. కాబట్టి P అనే వ్యక్తి ద్వారా మాత్రం జాగ్రత్తగా ఉండండి. అందరూ P అనే వ్యక్తి ఉన్న వాళ్ళు చెడ్డ వాళ్ళని చెప్పి నేను చెప్పట్లేదండి. మీకు పరిచయం ద్వారా, మీతో వారికి ఉన్న అనుబంధం ద్వారా, గతంలో జరిగిన విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని అలా ఆ వ్యక్తిని మీరు అవగాహన చేసుకొని ఎవరు మంచి ఎవరు చెడు అని కేటాయించుకొని దానికి తగ్గట్లుగా నిర్ణయాలు తీసుకోండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి ఈ యొక్క 3 రోజులు కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. మీరు వృత్తిలో ఏవైతే పెట్టుబడులు పెట్టారో పెట్టుబడులకు తగ్గ చక్కగా మంచి లాభాలు అనేవి మీరు చూస్తారు. ఎటువంటి టెన్షన్స్ ఉండవు. కాస్త స్ట్రెస్ని తగ్గించుకోండి. ఓ పని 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 అని అనుకోకుండా కాస్త రిలాక్స్ మోడ్లో కూడా వచ్చే ప్రయత్నం చేయండి. ఇది మాత్రం చూసుకోండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, కొన్ని చిన్న చిన్న చికాకులు అనేవి వస్తూ ఉంటాయి. కాకపోతే ఆ ఇబ్బందులన్నింటినీ కూడా కాస్త ఓర్పుతోటి, సహనంతో సరిదిద్దుకోండి. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోండి. ఈ యొక్క కోపం అనేది తన కోపమే తనకి శత్రువు అన్నమాటను గుర్తుంచుకొని కోపం, ఆవేశం పడకుండా ప్రతి విషయాన్ని నెమ్మదిగా స్మూత్ వేలో ముగించుకోండి. అంటే ఇబ్బందులని అర్థమైంది కదా. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా ఈ 3 రోజులు కూడా అనుకూలంగానే ఉంటుంది. కష్టే ఫలి అన్నమాటను గుర్తుంచుకోండి. పిల్లలు కష్టపడండి, కష్టపడితేనే మీకు ఆశించిన మార్కులతోటి విజయాన్ని సాధిస్తారు. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉంటుందండి. కాకపోతే ధనానికి సంబంధించి కొంత మాట మాట పెరిగి కొంచెం చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అది ఒక్కటి సరిచూసుకోండి. ఒకరు వాయిస్ రేస్ చేసినప్పుడు ఒకరు తగ్గే ప్రయత్నం చేయండి. దానివల్ల చాలా వరకు సమస్యలు అనేవి దూరం అవుతాయి. కాకపోతే లవ్ అనే విషయంలో ఎంతవరకు అవతలి వ్యక్తిని నమ్మొచ్చు, నమ్మకూడదు అని కూడా దాన్ని చూసి అంచనా వేసుకొని ఒక స్టెప్ అనేది ముందుకు వేయండి. ఇక ఓవరాల్గా ఈ 3 రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదు, ఎటువంటి ఇబ్బందులు అయితే లేవన్నమాట.
ఇక మీకున్న నరదిష్టికి ప్రతి శనివారం కూడా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. అక్క మేము వెళ్ళలేమక్క, ప్రతి వారం ఏడ కుదురుతుందక్క, మాకు బిజీగా ఉంటామక్క అని చెప్పంటే కనీసం నెలలో ఒక్క వారమైనా వెళ్ళండి చాలు. ఒక్క వారమైనా కానీ వెళ్తే ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారో వారి ఒంటిని ఆవహించి ఉన్న నరఘోష, నరదిష్టి, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా హతమైపోతాయి అన్నమాట. కాబట్టి మీరు నెలలో ఒక్క వారమైనా కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. పరమేశ్వరునికి అంటే శివాలయానికి వెళ్ళినప్పుడు శివలింగానికి 3 సోమవారాలు పాలతోటి అభిషేకం చేయండి. దీనివల్ల మీకున్న గ్రహస్థితి గతులలో ఏదన్నా దోషాలు ఉంటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయి. జాతక దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆకలితో ఉన్న వారికి ఇప్పుడు రోడ్ల మీద చాలామంది ఉంటారు ఆకలితోటి. అటువంటి వారికి ఏం చేస్తారంటే నెలలో ఒక 2 రోజులైనా కానీ ఒక భోజనం ప్యాకెట్ కొనిపించండి. ఎంత అవుతుంది ఒక భోజనం ప్యాకెట్? 70-80 రూపాయలు అవుతుంది. ఎప్పుడైనా కానీ కడుపు నిండా అన్నం తిన్న తర్వాత చాలు అని తృప్తిగా చెప్పే మాట ఉంటుంది చూసారా, అది ఎన్నో కర్మలను దూరం చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు నెలలో ఒక ఇద్దరికైనా కానీ అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. గోమాతకు సేవ చేసుకోండి, గోమాత పూజ చేయండి. గోమాత పూజ కూడా ఎన్నో దోషాలను తొలగిస్తుంది, ఎన్నో కర్మలను తొలగిస్తుంది. మీకున్న శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలన్నింటినీ కూడా తొలగిస్తుంది అనమాట. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. రాత్రి పడుకునే ముందు రోజు కూడా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసివేసుకొని పడుకోండి. అర్థమైంది కదండి? మరి వృశ్చిక రాశి వారి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక వెనక్కి తిరిగి చూసుకునే పని లేకుండా జీవితం అంతా కూడా సంతోషాలతో నిండిపోతుంది. మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.